అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మనకి మరొక దినాన్ని అనుగ్రహించినందుకే ముందుగా దేవుని కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈరోజు దేవుని యొక్క అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకుందాం. తలలో వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. ఇకను కాచి కాపాడండి. వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడి నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. ఈరోజు దేవుని యొక్క అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకుందామండి. హెబ్రీలకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఐదవ వచనము. హెబ్రీలకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఐదవ వచనం అండి. ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎడ ఎన్నడును ఎడబాయను అని ఆయన చెప్పెను కదా. ఏమి ఉండకూడదు అంటే ధనాపేక్ష అనేది ఉండకూడదండి. ధనాపేక్ష లేని వారై మీరు మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండాలంటండి. తృప్తికరమైన జీవితము గొప్ప లాభసాధకమండి. ధనాపేక్ష సమస్త కీడుకు మూలం. ధనము ఈరోజు ఉంటుంది. ధనము ఉన్నప్పుడు నీ వెంట అందరూ ఉండవచ్చేమో కానీ ధనము వలన నీవు దేవునికి దూరం అవుతావని తెలుసా? ధనాపేక్ష వలన ధనాపేక్ష సమస్త కీడుకే కాదండి, దేవుని నుంచి నిన్ను దూరం చేయడానికి కూడా అది ఒక విధముగా చాలా ఇబ్బందికరమైనదండి. మనకి ఉండకూడనిది ఏదైనా ఉంది అంటే అది ధనాపేక్ష అనేది ఉండకూడదండి. ధనాపేక్ష లేని వారు ఎలా ఉండాలి అంటే మనం ధనాపేక్ష లేని వారై ఉండి దేవుడు ఇచ్చిన వాటితో సంతృప్తికరంగా జీవించాలండి. తృప్తికరమైన బ్రతుకు చాలా మంచిదండి. దేవుడిచ్చిన దాన్ని ఆశీర్వదిస్తాడు. ఉన్న దాంట్లో మనం సంతృప్తికరంగా బ్రతికితే అప్పుడు ఆయన ఆశీర్వదిస్తాడు. దాని క్రింద రాయబడి ఉంది కదా, నిన్ను ఏ మాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని ఆయన చెప్పిన కదా. ఆయన ఏమంటున్నాడండి? ఏ మాత్రమును విడవను అంటున్నాడు, ఎన్నడూ ఎడబాయను అని ఎవరు చెప్పారంటే దేవుడే చెప్పాడు. మనుషులు నిన్ను విడిచిపెట్టచ్చేమో కానీ దేవుడు నిన్ను విడిచిపెట్టనంటున్నాడు. ఈరోజు మనల్ని మనం పరీక్షించుకోవాలండి. మనలో ఆయనకి ఇష్టం లేనిది ఏమైనా ఉందా? పరిశుద్ధత లేకుండా మనము ఆయన క్రియలకు వ్యతిరేకంగా చేస్తున్నామేమో ఒకసారి ఆలోచించుకుని మళ్ళీ మనం సరి చేసుకుందామండి. ధనాపేక్ష సమస్త కీడుకు మూలము. ధనము కలిగి ఉండుట మంచిదే కానీ అది సంపాదించాలనే ఆలోచన మంచిది కాదండి.
దేవుడిచ్చిన దాంట్లో సంతృప్తికరంగా బ్రతికితే సరిపోతుంది. అయితే ఎప్పుడైతే నీవు ధనము సంపాదించాలి, కుటుంబ పోషణకై ధనము అవసరం, ఏదైనా అదే అస్వస్థత కలిగితే ధనం అవసరం. అయితే ధనం సంపాదించాలి, అది న్యాయంగా సంపాదిస్తున్నావా అన్యాయంగా సంపాదిస్తున్నావా అనేది నీవు ఆలోచించుకోవాలి. న్యాయమైన సంపాదన దేవుడు ఆశీర్వదిస్తాడండి. నీతిమంతుల కష్టార్జితాన్ని దేవుడు ఆశీర్వదిస్తానంటున్నాడు. నీ కష్టార్జితం ఆశీర్వదించబడుతుందా, లేకపోతే చిల్లు సంచిలో వేసేది విధంగా ఉంటుందా? అయితే దేవుడిచ్చిన దాంట్లో సంతృప్తికరంగా బ్రతకాలి. అయితే దేవుడిచ్చింది మనకు చాలదని ఇంకా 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 ఎవరైతే కావాలని ఆలోచిస్తారో అది ఆపేక్ష అవుతుందండి. అటువంటి ఆపేక్ష మనకి కీడును తెచ్చిపెడుతుంది. నీకు కీడు ఎక్కడి నుంచి వస్తుందంటే మనము చేసే క్రియను బట్టే మొదటిగా మనకు కీడు అనేది వస్తుంది. అయితే ప్రియాత్మీయ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, దేవుడు చెప్తున్నాడు, నిన్ను ఎన్నడు విడువను, నిన్ను ఎడబాయను అని ఎవరు చెప్తున్నారంటే దేవుడే చెప్తున్నాడు. దేవుడు మనకు తోడై ఉంటే చాలండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా మనము ఉండగలుగుతామండి. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆయన తోడై ఉంటే చాలు. ఉన్న దాంట్లో సంతృప్తికరమైన జీవితము మనం బ్రతుకుదామండి. సంతృప్తి లేకపోతే ఎన్ని ఉన్నా కూడా నీ జీవితం వ్యర్థంగానే మారుతుంది. సంతృప్తి లేని బ్రతుకు భార్యాభర్తల మధ్య చిచ్చు పెడుతుంది, కుటుంబంలో ఎన్నో చిచ్చు పెడుతుందండి, తల్లి బిడ్డల మధ్య చిచ్చు పెడుతుంది, తల్లిదండ్రులు బిడ్డల మధ్య చిచ్చు పెడుతుందండి. సంతృప్తి అనేది ఉండాలండి. సంతృప్తి లేకపోతే అక్క చెల్లెల మధ్య కూడా చిచ్చు పెడుతుందండి, విరోధం అయిపోతుంది. సంతృప్తి లేదు. హేబేలు కయీను ఉన్నారు. అయితే హేబేలు అర్పణ దేవుడు అంగీకరించాడు, కయీను అర్పణ దేవుడు అంగీకరించలేదు. అయితే కయీను కోపం పెట్టుకుని ఉన్నప్పుడు దేవుడు మాట్లాడు, కయీను నీకు కోపమేలా, నీవు సరైన చేస్తే నిన్ను కూడా అంగీకరిస్తాను కదా అని దేవుడు అంటున్నాడు కదండి. అయితే కయీను ఏం చేశాడు? దేవుడు చెప్పిన మాటను విడిచి హేబెల్ని చంపేశాడు. ప్రియాత్మీయ జనాంగమా, దేవుడు ఇచ్చాడు కయీను భూమిని దున్నడం అనేది చేశాడండి, వ్యవసాయం చేశాడు కయీను. అయితే దేవుడు నాకు ఇచ్చాడు కదా, తమ్ముడికి గొర్రెలు ఇస్తే నాకు ఈ యొక్క ధాన్యాన్ని ఇచ్చాడు కదా అని సంతృప్తి లేదు. దేవుడు అన్నాడు అంటే మంచి సత్క్రియ చేయాలి అని చెప్పాడు కదా, దేవుడు చెప్పిన మాటలు ఏదైనా మంచి ఉందేమో అని తన సంతృప్తి.